No birds harmed recording in this video. Hi friends, welcome to KHR farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి చిన్న ముసలయ్య గారి ఫామ్ నుండి రెండు పుంజుల్ని రెండు పెట్టల్ని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. పెరువియన్ క్రాస్కు సంబంధించిన పెట్ట ఒకటి, భీమవరం జాతి మెట్టవాటానికి సంబంధించిన ఒక పెట్ట, రెండు పుంజులను అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. కాస్ట్లు కూడా చాలా రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయి ఫ్రెండ్స్. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. చిన్న ముసలి గారి ఫామ్ అంటే అందరికీ అందించే రేట్లో కోళ్ళు అయితే అందుబాటులో ఎప్పుడు కూడా ఉంటాయి. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా పెరువియన్ క్రాస్కు సంబంధించిన కాకి పెట్ట, ప్రస్తుతానికి దీని యొక్క వయసు వచ్చేసి 5 నుండి 6 నెలల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. సైజు వచ్చేసి 21 అంగళాలు ఉంటుందని చెప్తున్నారు. బరువు చూసుకున్నట్లయితే కేజీ పైనే ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. పెరువియన్ క్రాస్కు సంబంధించిన టూ టాప్ క్వాలిటీకి సంబంధించిన పెట్టగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. వాటం కానీ సైజ్ కానీ చాలా బాగుంటుందని చెప్తున్నారు. ఈ పెట్ట యొక్క కాస్ట్ వచ్చేసి 2600 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. పెరువియన్ క్రాస్కు సంబంధించిన కాకి పెట్ట కాస్ట్ వచ్చేసి 2600 రూపాయలుగా చెప్పడం జరిగింది. రెండో కోడి వచ్చేసి మెట్టవాటం కలిగిన కొప్పు కలిగిన కాకిడేగ పుంజుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మెట్టవాటం కలిగిన కొప్పు కలిగిన కాకిడేగ పుంజుగా చెప్తున్నారు. ఎత్తు 23 అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీలు, వయసు వచ్చేసి 10 నుండి 11 నెలల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. 10 నుండి 11 నెలల మధ్యలో దీని యొక్క వయసుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. ఈ పుంజు యొక్క కాస్ట్ వచ్చేసి 4600 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. కాకిడేగ కాస్ట్ వచ్చేసి 4600 రూపాయలుగా చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు ఫ్రెండ్స్, లైట్గా డిస్కౌంట్ కూడా ప్రొవైడ్ చేస్తామని చెప్తున్నారు. మరో పుంజు పెట్ట వివరాల్లోకి వెళ్ళడానికి ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇది వచ్చేసి మెట్టవాటం కలిగిన కోడి రసంగి. ఇక్కడ మీరు చూస్తున్న కోడి వచ్చేసి మెట్టవాటం కలిగిన కోడి రసంగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. ఎత్తు వచ్చేసి 23 అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 4 కేజీల పైనే ఉంటుందని చెప్తున్నారు. ఇదైతే 2 టైమ్స్ విన్నర్గా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. కోడిపిల్ల అయితే చాలా మంచి బ్లడ్ లైన్ సంబంధించిందిగా చెప్తున్నారు. బ్రీడింగ్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందని వివరించడం జరిగింది. వయసు వచ్చేసి 18 నుండి 19 నెలల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. యావరేజ్గా సంవత్సరంన్నర దీని యొక్క వయసుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. ఈ పుంజు యొక్క కాస్ట్ వచ్చేసి 5900 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. కోడి రసంగి కాస్టు 5900 రూపాయలుగా చెప్తున్నారు. ఫిక్స్డ్ అమౌంట్ కాదు, డిస్కౌంట్ ఉంది. చివరిగా నల్లకట్టు రసంగి, మెట్టవాటం కలిగిన నల్లకట్టు రసంగి. ఈ పెట్టకు సంబంధించిన వివరాలకు వెళ్ళడానికి ముందు బ్రదర్ అడ్రస్ చూసుకుందాం. బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ ఫ్రెండ్స్. బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుండి చిన్నమసలయ్య గారి ఫామ్కి సంబంధించిన కోళ్ళ మొత్తం కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. ఈ పెట్ట వచ్చేసి నల్లకట్టు రసంగి మెట్టవాటానికి సంబంధించిన పెట్ట. సైజు ఇది కూడా 21.5 22 అంగళాలు ఉంటుందని చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే 2 కేజీల 700 గ్రాములు, వయసు వచ్చేసి 12 నెలలు. ఇదైతే 2 టైమ్స్ గుడ్లు పెట్టిందని చెప్తున్నారండి. మూడోసారి గుడ్లు పెట్టడానికి సిద్ధంగా ఉన్నట్లుగా చెప్పడం జరిగింది. కాస్ట్ వచ్చేసి 3600 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ పెట్ట కాస్ట్ వచ్చేసి 3600గా చెప్పడం జరిగింది. కావాల్సిన వారు చిన్న ముసలి గారికి కాల్ చేయొచ్చు. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.